అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటంటే నాలుగైదు రోజులు బట్టి వీడియోస్ లేవు, ఎక్కడికి వెళ్ళిపోయి ఏంటి అని అనుకుంటున్నారు కదా, చెప్తానండి. నేనైతే పదమూడు రోజులు ద్వారకా ట్రిప్ అయితే వెళ్ళామన్నమాట. అదేనండి, మా గ్రూప్ సభ్యులు అందరం కలిసి ద్వారకా అయితే వెళ్ళామండి. ఇదైతే ఎప్పటి నుంచో అనుకుంటాను వెళ్ళాలి వెళ్ళాలని, ఆ కృష్ణయ్య ఎప్పటికైతే కరుణించాడనమాట. హ్యాపీగా ద్వారకా అయితే వెళ్ళేసి వచ్చేసాను. అక్కడ ఉన్న రోజులు వీడియోస్ తీయడమే తప్ప అప్లోడ్ చేయడానికి అయితే మనకు అవకాశం లేదు కాబట్టి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఒకటి ఒకటి వీడియో అయితే నేను ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తూ మీకైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ నా వాయిస్ చూసారు కదా ఎలా అయిపోయిందో. ఎందుకంటే అక్కడ మనలాగా కిన్లే కానీ బిస్లరీ కానీ వాటర్ బాటిల్స్ దొరికేవి కాదు కొనుక్కుందామన్నా, ఇంకా తప్పదన్నట్టు ఇంకా లోకల్ వాటర్ తాగాల్సి వచ్చింది. ఇంకా దానివల్ల వాటర్ ఆ వాయిస్ అయితే ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది కాబట్టి నా వాయిస్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఇంకా ఇక్కడికి వచ్చేసాను కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ నార్మల్గా తయారవుతుంది అనుకుంటున్నాను. సో ఈలోపు అయితే మీరు నా వాయిస్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఓపిక అయితే వినేయండి. ఇక్కడైతే ద్వారకా వెళ్తున్నాం కాబట్టి మమ్మల్ని అయితే దేవడానికి అందరూ వచ్చారనమాట. అక్కడ చూస్తే కనుక వెళ్ళేది మేము ఆరుగురమే. దేవడానికి చూసారు కదా ఎంతమంది వచ్చారో. సో మాతో పాటు ఇంకా చాలామంది అయితే వస్తున్నారు, కాకపోతే వాళ్ళందరూ వేరొక బస్సులో అయితే వస్తున్నారనమాట. మేము మటుకు ఒక ఆటో అయితే బుక్ చేసుకొని వచ్చేసాము. ఇంకా మా వాళ్ళందరూ కూడా టీ తాగుతారంటే టీ సెంటర్ అయితే ఆగామన్నమాట. ఇంకా టీ తాగేసి మళ్ళీ అయితే బయలుదేరాము. సో మేమైతే విజయనగరం అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ రైల్వే స్టేషన్లో టికెట్స్ అయితే బుక్ అయ్యాయి మాకు. మాకైతే ఇక్కడ వైజాగ్లో ఉంది రైల్వే స్టేషన్, అలాగే దువ్వాడ కూడా ఉందన్నమాట. సో కానీ మా వాళ్ళైతే మనకు అక్కడ నుంచి టికెట్స్ అనేవి బుక్ చేయడం వల్ల మేమైతే ఆటో బుక్ చేసుకుని అక్కడ వరకు వెళ్ళాల్సి అయితే వచ్చిందనమాట.
సింగిల్ సింగిల్ హ్యాండ్ ఎత్తు, సింగిల్ హ్యాండ్ గణేష్ అని.
గుడి క్లోజ్ చేశారు.
అన్నమ్మా ఆ
అందులోని ఏముందని కూడా వీడియో పెట్టారు.
నిజమే అక్క, అసలుకి నీ బ్యాగ్ ఎందుకు అంత బరువు ఉందనేది చూపిద్దాం ఆగు. నీ బ్యాగ్ లేటనే బరువు మోసుకొని వచ్చావు.
ఏ అన్ని తీసి అక్కడ ఎట్టే చూస్తుంది.
ఏంటమ్మా?
కోడలు కోడలు ప్రేమంట.
మంత్రించి తెచ్చావు ఏదైనా?
చిల్లరే కోడలు అదే చిల్లర మొత్తం పెట్టినట్టు.
అదే బరువుగా ఉంది.
ఎందుకు అంత చిల్లర తెచ్చుకున్నారు?
ఏ రమది, నీ బ్యాగ్ లో ఎట్టి అందాక
పాపం ఎక్కడి నుంచి చిల్లర అయితే బాగా కనపడుతుంది.
ఎవరికి వాస్తు ఎవరి బ్యాగ్ తక్కువ అని చెప్పండి, వాళ్ళ బ్యాగ్ లో తోస్తుందా
దా
ఏడు చిల్లర నుంచి పర్సులో చిల్లర అంతా ఏరేసి వచ్చేసాను.
మూట. ఏ అంత చిల్లర ఎవరైనా తెచ్చుకుంటారే బరువుకి?
ఎందుకు
ఆ, మరి చిల్లర అవుతుంది. బాటిల్ ఇది
ఏ నా బాటిల్ నువ్వు తెచ్చుకున్నావు? రెండు కేజీల కన్నా ఎక్కువ ఉంది ఇది.
అది ఓయమ్మా సంసారం అంతే ఎంత తెచ్చేసిందో.
టాప్స్, అది ఫోన్ కూడా ఎత్తదేమో. Nail polish.
ఇక్కడ ఈ అక్క హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బరువు ఉందనమాట. ఎందుకు అంత బరువు ఉందా అని చెప్పేసి మేము అందరం కూడా బ్యాగ్ అయితే ఓపెన్ చేయమని అడిగాము. సో తనైతే అందులో మెడిసిన్స్ అని ఏవేవో చాలా అయితే తెచ్చిందనమాట. అన్నీ తీసినా సరే బ్యాగ్ బరువుగానే ఉంది. ఎందుకు అసలు బరువు ఉందంటే అసలు హ్యాండ్ బ్యాగే చాలా బరువుగా ఉందనమాట. సో దాని తోడు చిల్లర అనమాట, చాలా ఎక్కువ చిల్లర అయితే పట్టుకొచ్చింది, అది ఇంకా బరువు అయిపోయింది. సో ఆ చిల్లర సగం తీసేసరికి చాలా వరకు బరువు అయితే తగ్గిపోయినట్టు అనిపించింది. ఇంకా ఆ చిల్లర అయితే వేరొక బ్యాగ్లో అయితే మేము సెట్ చేసామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం కాబట్టి లగేజ్లు అయితే ఒకరు ఒకరు తీస్తున్నాము. అందరూ కూడా రెండేసి బ్యాగులు అయితే తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే ఒకటి బట్టలన్నీ సర్దుకునే బ్యాగ్ ఒకటి, ఇంకొక చేతి బ్యాగ్ ఏంటి అంటే ఫుడ్ అనమాట. టూ డేస్ జర్నీ అయితే ఉంది ట్రైన్లోనే. సో మరి ఇంకా ఫుడ్కి అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫుడ్ అయితే తెచ్చేసుకున్నాం వెనకతలే. ఏమేమి తెచ్చుకున్నాం అనేది కూడా నేను వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండేసి బ్యాగులు నేనైతే అసలు రెండు బ్యాగులు తేనండి, ఒక బ్యాగే తీసుకొస్తాను. వీలైనంత వరకు కూడా ఒక బ్యాగ్తో సెట్ చేస్తాను అనమాట. కానీ అయినా రెండో బ్యాగ్ ఎందుకు తెచ్చానంటే కనుక వాటర్ బాటిల్ ఫుడ్ కోసం తీసుకొచ్చాను. ఇంకా అది ఖాళీ అవ్వగా నా బ్యాగ్ తీసి మాడతట్టి బ్యాగ్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళాక మాకు ట్రైన్ రావడానికి అయితే చాలా టైం అయితే ఉంది. ఇంక ఈ లోపు అయితే ఇంకా టిఫిన్స్ అయితే చేసేస్తున్నాం అనమాట. అసలుకి మేము బయలుదేరింది అయితే ఏడున్నర ఎనిమిది అవుతుంది ఇంటి దగ్గర బయలుదేరాము. ఇంకా స్టేషన్కి వచ్చేసరికి అయితే పది అయితే అయిందనమాట. టూ అవర్స్ జర్నీ అయితే ఖచ్చితంగా పట్టింది. ఇంకా వచ్చిన తర్వాత ట్రైన్ వచ్చేసి పన్నెండు గంటలకు అనమాట. అయినా ఎందుకు ఎంత బేగ వచ్చేసారంటే కనుక మేమైతే వెళ్ళేది చాలా ఎక్కువ మంది వెళ్తున్నామండి. అదేనండి ఫార్టీ త్రీ మెంబర్స్ అలా వెళ్తున్నాం అనమాట. సో ఇంకా ద్వారకా ట్రిప్ తీసుకెళ్ళి ఆయన ఏమన్నారంటే కొంచెం బేగా వస్తే కనుక ఎవరికైనా సీట్లు ఇబ్బందిగా ఉన్నాయి అంటే కనుక అడ్జస్ట్ చేయడానికి వీలుగా ఉంటాయి, అందరికీ కూడా సీట్లు అవి చూపించడానికి అన్ని విధాలుగా కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం బేగా వచ్చేయండి అన్నారు. సో మేము కూడా వచ్చేసాము. ఇంకొచ్చిన తర్వాత టిఫిన్స్ అవి చేసేసి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసి పడుకుని పోయారనమాట. ఇంకా వదిలేసి మళ్ళీ మామూలే. ఇంకా వదిలేసిన తర్వాత ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కదా డబ్బులు అవి అడుక్కోవడానికి. సో వాళ్ళకి కూడా ఇంకా చిల్లర అయితే మా అక్క బోల్డ్ చిల్లర పట్టుకొచ్చింది కదా, ఆ చిల్లరని అయితే వదిన ఇష్టం వచ్చినట్టు పంచి పడేస్తుంది అనమాట. బేబీగా ఖాళీ అయిపోతుంది కదా బరువు అన్నట్టుగా. సో ఇంక ఇక్కడ వచ్చేసి పావును కూడా తీసుకొచ్చి అడుక్కుంటున్నారు చూడండి. ఆ పావును చూపించి డబ్బులు అయితే అడుగుతున్నారు. ఇంకా వేయకపోతే ఎక్కడ ఆ పావును మా మీద వదిలేస్తున్న భయంతో వదిలైతే కొంచెం చిల్లర ఎక్కువగానే వాళ్ళకైతే వేసేసింది అనమాట. ఇంకా టిఫిన్స్ విషయానికి వస్తే చాలా రకాల టిఫిన్స్ అయితే తీసుకొచ్చామండి. ఇడ్లీ అని, దోశ అని, సారీ దోశ కాదు కళాయట్టు, అలాగే పూరి, చపాతీ, ఇంకా పులిహోర, ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే తీసుకొచ్చాం. ఇంకా ఇవన్నీ చాలా అన్నట్టు వేడి చేస్తుంది వేడి చేస్తుందేమో అని పెరుగన్నం కూడా తీసుకొచ్చారు అందులో మా అక్కలు. సో ఇంకా అన్ని రకాలు కలిపి ఒక్కొక్కసారి ఒక్కొక్క టిఫిన్ అయితే మేము అడ్జస్ట్ చేసుకొని తిన్నామన్నమాట. ఎందుకంటే టూ డేస్ జర్నీ, రెండు నైట్లు మేము ట్రైన్లోనే ఉండాల్సి వచ్చిందనమాట. సో దానికి సరిపడా టిఫిన్స్ ఏవైతే నిలవ ఉంటాయి, ఏవైతే రెండు రోజులు ఉంటాయి అన్నట్టుగా చూసుకొని దాన్ని బట్టి మేము టిఫిన్స్ అయితే తెచ్చుకొని తినడం జరిగింది. సో ఇంకేముంది, మేమైతే నైట్ టిఫిన్స్ అయితే ఇడ్లీ తినేసాము. ఇంకా చట్నీలు అవి పాడవుతాయి ఏమోనని చెప్పేసి ఇంకా వదిలేసి ఆ పులిహోర అయితే తిన్నామన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా చపాతీ, పూరి అలాంటివి ఇంకా మధ్యాహ్నానికి సాయంత్రానికి అలా ఉంచుకున్నాం అనమాట. ట్రైన్లో అయితే మొత్తం అంతా అయిపోయింది. ఇంకెక్కడ దిగాము, అసలు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అంతా కూడా రేపటి వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇదే కంటిన్యూస్ వీడియో అయితే నేను పెడతానమాట. సో ఈరోజు వీడియోకి అయితే కనుక మీరు ఒక లైక్ అయితే చేసిండి. అలాగే నా నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.